Rayapati Aruna గారు, ముఖ్యంగా 2019 ఎలక్షన్స్ ఆ నేపథ్యంలో చూసుకున్నా కూడా నాకు ఫుల్ సీట్స్ ఇవ్వండి, నేను మీకు ప్రత్యేక హోదా కోసం ఫైట్ చేస్తానని చెప్పారు జగన్. అలాంటి జగన్ ఇప్పుడు ఈ ఎన్నికల్లో మనం చూసుకుంటే కనుక ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇది హేళన చేయడం కాదు, ముఖ్యంగా జరిగిన ఫ్యాక్ట్ మాట్లాడుకోవడం, రాజకీయాల్లో గెలిపోవటంలో కామనే. కాకపోతే ముఖ్యంగా రాపాక్ గారి విషయం తీసుకున్న janasena నుంచి గెలిచినటువంటి ఒక వ్యక్తిని కూడా లాక్కున్నటువంటి వైసీపీ ఎందుకు పవన్ కళ్యాణ్ గారిలా ఫైట్ చేయలేకపోతుంది? ఎలాంటి క్యాండిడేట్ లేకపోయినా గతం నుంచి చూసుకున్న 2019 ఎలక్షన్స్ నుంచి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఫైట్ చేస్తూ అక్రమాల మీద వాటి మీద మాట్లాడుతూ వస్తున్నారు, అదేవిధంగా చంద్రబాబు గారు మనం చూస్తూ వచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అలా చేయడం లేదు? ఉన్న నెంబరింగ్ని చూపించుకుంటూ కూడా తన కేసులకి సంబంధించి కావచ్చు, తను తను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగానే బెంగళూరుకు వెళ్ళి అక్కడ మకాం ఏర్పాటు చేస్తున్నారు. గెలిచిన తర్వాత ఇది నాలుగోసారి వెళ్ళడం, దీనిపై మీ కామెంట్ ఏంటి?
ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు వీక్షకులకు నమస్కారం సార్. శవాల మీద పునాదులుగా పెట్టుకొని నిలబడ్డ పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇవాళ ఇట్లాంటి డిఫీట్ అనేది ఎదురవటంతో అతనికి ఎలా ఫైట్ చేయాలి, ప్రజల కోసం ఎలా పోరాడాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేయాలి, అధికార పక్షంగా ఉన్నప్పుడు ఏం చేయాలి అనేటువంటి రాజకీయ పరిజ్ఞానం అనేది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర శూన్యం అనేది మనకు అర్థమైన విషయం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ నాన్నగారి యొక్క మరణాన్ని అడ్డుగా పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం చేశాడు తప్ప ఎక్కడా ప్రతిపక్ష నాయకుడిగా తన పాత్రను ఎక్కడా కూడా సమర్థవంతంగా అతను పూర్తి చేయలేదు. ఏ రోజు అసెంబ్లీలో లేడు. అప్పుడున్నటువంటి టీడీపీ ప్రభుత్వానికి ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడానికి అసెంబ్లీని వాళ్ళకి ఇష్టారీతిగా వదిలేసి ఆ రోజు కూడా తనకి ప్రజలు ఏ బాధ్యత ఇచ్చారు? ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఒక ఎమ్మెల్యేగా కానివ్వండి, ప్రతిపక్ష నేతగా కానివ్వండి, ఆయన చేయాల్సినటువంటి పని ఏంటి? ప్రజలకు సంబంధం లేకుండా, ప్రజలకు ఇష్టం లేకుండానో ఏకరీతిగా నిర్ణయాలు ఏమన్నా అసెంబ్లీలో చర్చలు జరుగుతున్నప్పుడు దానికి సంబంధించి ప్రజా వాయిస్ అక్కడ వినిపించాలి. కానీ ఆ రోజు అతనికి అది చేతకాదు. ఎందుకంటే అలా చేయాలన్న విషయం కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు. Because he is not a politician. అతను రాజకీయ నాయకుడు కాదు, అతనికి తెలియదు. అతను ప్యూర్లీ ఫ్యాక్షన్ భావజాలాన్ని నింపుకొని దాన్ని వ్యాపార పరంగా అవలంబించుకుంటూ ఆర్థికంగా ధనికుడిగా ఎదిగినటువంటి ఒక క్రిమినల్ బిజినెస్ మ్యాన్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అట్లాంటి వ్యక్తి రాజకీయాలు ఎలా చేయాలనేది తెలియలేదు కాబట్టి ప్రతిపక్ష హోదాను అప్పట్లో సరిగ్గా నిర్వర్తించలేకపోయాడు. కానీ ఓదార్పు యాత్ర అని చెప్పేసి ప్రజల్లో తిరిగాడు. చనిపోయిన ప్రతి వ్యక్తి దగ్గరికి ఓదార్పు యాత్రకి వెళ్ళాడు. సరే, వాళ్ళు ఏ కారణాలతో చనిపోయారన్నది మీకు తెలుసు, మాకు తెలుసులేండి. వాళ్ళు చెప్పుకున్న కారణం మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసమే మరణించారన్న కారణం చెప్పుకున్నారు. వెళ్ళిన ఏ కుటుంబానికైనా సరే వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, వాళ్ళ సామాజిక పరిస్థితి ఏంటి, వాళ్ళ కుటుంబం ఎలా ఉంది, ఈయనకు సంబంధించి వేల కోట్లకు పడగలెత్తినటువంటి అధిపతి కదా, వెళ్ళిన ప్రతి కుటుంబానికి ఏమన్నా వాళ్ళకి ఆర్థికంగా సహకారం చేయగలిగాడా, ఎప్పుడన్నా చేశాడా, జేబులో నుంచి ఒక్క రూపాయి తీసి వాళ్ళకి ఇచ్చాడా? అది కూడా ఆయనకి చేతకాల.
తర్వాత ఆ చావు రాజకీయాలను నమ్మి, ఆయన చేస్తున్నటువంటి సింపతి రాజకీయాలను నమ్మి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి మరీ ఘోరమైనటువంటి అమాయకత్వంలోకి వెళ్ళిపోయి భారీ మెజారిటీ తోటి అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత ప్రతిపక్షంలో ఏ సమస్యల మీద ఫైట్ చేశాను నేను, ఇవాళ నాకు ప్రజలు అధికారం ఇచ్చారు, ఇవాళ నేను దేని గురించి మాట్లాడాలి, దేని గురించి ఆలోచించాలన్న విషయాన్ని పూర్తిగా విస్మరించేసి కంప్లీట్ గా రాజకీయం అంటే ప్రజల గురించి కాదు, ప్రతిపక్ష నాయకుల యొక్క వ్యక్తిగత జీవితాల గురించి, రాజకీయం అంటే మనం డిగ్నిటీగా మనం చేసేది కాదు, సలహాదారులు వచ్చి కోకోలలుగా అంటే ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వాళ్ళు చేసేది కాదు, మన ఇష్టారీతిగా మనకు అనుకూలంగా ఉన్నటువంటి బినామీల్ని సలహాదారులుగా పెట్టుకుని వాళ్ళతో చేయించేది. రాజకీయం అంటే రాష్ట్ర అభివృద్ధి కాదు, కేవలం పబ్లిసిటీ, పథకాల పేర్లతోటి సంక్షేమాల పేర్లతోటి ప్రజల డబ్బులను ప్రజలకే పెడుతూ 10 రూపాయలు అప్పు చేసి 9 రూపాయలు మనం తిని రూపాయి ప్రజలకు పెట్టడమే రాజకీయం అని చెప్పేసి నేర్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో ఎందుకు బేరేజ్ వేశారు మీరు ఇందాక అన్న క్వశ్చన్ నేను ఇప్పుడు అడుగుతున్నా. అసలు పవన్ కళ్యాణ్ గారి లాగా ఒక్క రోజు జగన్మోహన్ రెడ్డి ఆలోచించగలిగిన, బ్రతకగలిగిన మళ్ళీ వైసీపీ పార్టీ ఇప్పుడు కాకుండా ఇంకో రోజు అధికారంలోకి వచ్చింది, గుర్తుపెట్టుకోండి.
ఎస్,
అట్లా బ్రతకడం కానీ అట్లా ఆలోచించడం కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లో చేత కాదు. అట్లా నిస్వార్థంగా తన సంపాదన తీసుకొచ్చి నలుగురికి పెట్టలేడు. అధికారము అనధికారం అనే సంబంధం లేకుండా నిరంతరం ప్రజల కోసం ఫైట్ చేయను లేడు. ఏ ప్లాట్ఫామ్ లో రాజకీయంగా ఉంటే రాజకీయ గౌరవాన్ని, రాజకీయ విలువల్ని కాపాడడం కానివ్వండి, లేదా ఇంకో ప్లాట్ఫామ్ లో ఉంటే ఆ పదవి యొక్క ఆ పని యొక్క రాజకీయ విలువలను కాపాడడం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డికి చేత కాదు. జగన్మోహన్ రెడ్డికి చేత అయిందల్లా డబ్బు, ఏ విధంగా అయినా సరే డబ్బు సంపాదించడం, ఏ విధంగా అయినా అధికారం సాధించడం, ఏ విధంగా అయినా సరే పెత్తనం చలాయించడం. ఈ కారణంతోనే తన 5 ఏళ్ల పరిపాలన కూడా ఇంత అస్తవ్యస్తంగా సాగింది. ఇవాళ మీరు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి మనకు కలిగింది. మాకు ఏ రోజు ఇష్టం లేదు. అధికారం వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డిని మర్చిపోదాం, జగన్మోహన్ రెడ్డి గురించి ప్రస్తావించొద్దు, మనం ప్రజలే అతను తిరస్కరించారు, మనం ఎందుకు అతను పదే పదే గుర్తు చేయాలని చెప్పేసి మేము రోజు అనుకుంటున్నప్పటికీ కూడా రోజు ఏదో ఒక స్కామ్ బయటపడి, ఎలుకలదో పందికొక్కులదో తొండలదో పిల్లులదో ఏదో ఒకటి బయటపడి ప్రతిరోజు అతని గురించి మీడియా డిబేట్లు పెట్టడం, అతని గురించి మనం మాట్లాడుకోవాల్సిన దౌర్భాగ్య స్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి పట్టింది. ఎక్కడ ఏది పట్టుకున్నా సరే అక్కడ ఒక స్కామ్ బయటపడుతుంది, ఎక్కడ ఏది పట్టుకున్నా అక్కడ కొన్ని కోట్ల బిల్లులు అనవసరంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వివరాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ వాటి గురించి చర్చించాల్సిన అవసరం తప్పనిసరిగా వస్తుంది. మాకు అక్కర్లేదు మహాప్రభు అతని పేరు అనుకున్నా సరే మేము పదే పదే ప్రస్తావించాల్సిన పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో నెలకొంది.
రైట్. మొన్నటి వరకు వాళ్ళు అధికారంలో ఉన్నారు. నిజంగానే గత టీడీపీ ప్రభుత్వంలో ఏదైనా అన్యాయం అక్రమం జరిగింది అంటే దాన్ని బయట పెట్టచ్చు, చేయగలిగినటువంటి పవర్లో వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఒకవేళ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా ఎందుకు వాటి గురించి మాట్లాడకుండా ఎక్కడైతే చావులు ఉంటాయో అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ కనిపించడం, ఆ కొంచెం సేపు అక్కడ ఉండడం, మళ్ళీ ఇప్పుడు బెంగళూరు వెళ్ళడం, ఇదే జరుగుతుంది. రైట్, మీరు ఒక ఇష్యూని రేజ్ చేశారు, దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడతాను. మీరు అజయ్ గారు, సో ఎలా చూడాలంటే మొన్న ఈ మధ్య కూడా ఢిల్లీలో కూడా ధర్నాలు చేశారు.
యా చెప్పండి.
దాదాపు 36 మందికి సంబంధించి కూడా రెడ్ బుక్లో కావాలని ఏపీలో ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు వీళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్నారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో తన సొంత మీడియా కాకపోవచ్చు, రాష్ట్రంలో ఉన్న ఇతర మీడియా కాకపోవచ్చు, నేషనల్ మీడియా అడిగినా కూడా ఏదో మాట జారవేసే ప్రయత్నం చేశారు తప్ప ఎక్కడ ప్రూఫ్ చూపించలేని పరిస్థితి. ఏమంటారు మీరు?
అంటే చందు గారు, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. 2019కు ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల్లో వివేకానంద రెడ్డి గారు హత్య జరిగింది.
ఎస్,
ఆ రోజు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తన సాక్షి ఛానల్ అడ్డం పెట్టుకుని సాక్షి పత్రికలో నారాసుర రక్త చరిత్ర అని ఒక పెద్ద ఆర్టికల్ రాసి ఊరు ఊరంతా తిరిగి చంద్రబాబు నాయుడు గారు వివేకానంద రెడ్డి గారిని చంపించాడు అని చెప్పేసి ప్రజల్ని నమ్మించే విధంగా పెద్ద డ్రామా క్రియేట్ చేశారు.
అవును అవును,
అదే విధంగా అదే ఎన్నికల సమయంలో తన మీద తానే వైజాగ్ లో కోడికత్తితో దాడి చేయించుకొని, అది కూడా చంద్రబాబు నాయుడు గారే తన కులం వాడిని అడ్డం పెట్టుకొని ఆ హోటల్ తన కులం వాడిది, అందులోనే నన్ను హతమార్చాలని ట్రై చేశాడని చెప్పేసి హుటాహుటిని హైదరాబాద్ పారిపోయాడు. ఆ రోజు గెలిచిన 5 సంవత్సరాలు
క్యాంపెయిన్లో కూడా క్యాంపెయిన్ విషయం మర్చిపోయారు.
ఆయన గెలిచిన తర్వాత 5 ఏళ్ళు మేము అడుగుతూనే ఉన్నాం చందు గారు, నిజంగా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు కదా, మీ సొంతం బాబాయ్ కదా, నీ సొంతం నియోజకవర్గంలో కదా హత్య గావించబడింది. నీ సొంతం బాబాయ్ హత్య గావించబడినప్పుడు ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ అడిగిన నువ్వు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నడి రోడ్డు మీద ఉరి తీయాలన్న నువ్వు 5 ఏళ్ళు ఎందుకు మీ బాబాయ్ విషయాన్ని పట్టించుకోలేదు, ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు కోడి కత్తి నీ మీద దాడి చేసిన శ్రీనివాస్ 5 సంవత్సరాలు జైల్లో ఉంటే కనీసం నువ్వు కోర్టుకి ఎందుకు అటెండ్ అవ్వట్లేదు? ఎందుకంటే దాడి జరిగింది నీ మీద, నీ మీద ఒక వ్యక్తి దాడి చేశాడని అతన్ని జైల్లో పెట్టారు, నిన్ను కోర్టుకు హాజరవ్వమంటున్నారు. నిన్ను ఎందుకంటే నువ్వే డైరెక్ట్, నువ్వే గాయపడ్డవాడివి కాబట్టి, దాడి చేయించుకున్నాడు నువ్వే కాబట్టి నువ్వే కోర్టుకు వెళ్ళి సమాధానం చెప్పాలంటే 5 ఏళ్ళు కాలయాపన చేసి ఆ పిల్లాన్ని 5 ఏళ్ళు జైల్లో మగ్గేలా చేశాడు. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి 36 మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంపబడ్డారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మొత్తం కూడా అందరినీ కక్ష సాధింపు చర్యలు చేస్తుంది, మా నాయకులు ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు, మా మీద విధ్వంసాలు చేస్తున్నారు, చంపేస్తున్నారు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మన తెలుగు మీడియా ఛానల్ మొత్తం కూడా వీళ్ళు అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారు 36 మంది అని అడుగుతున్నారు, ఆ 36 మంది ఎవరు, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పండి, హత్య గావించబడిన వ్యక్తుల పేర్లు చెప్పండి. ఈరోజు మీరు ఎక్కడో గుంటూరు జిల్లాలో జరిగిన ఒక ఇద్దరు స్నేహితుల మధ్య జరిగిన ఒక ఘటనని, ఒక హింసాత్మకమైన ఘటనని నువ్వు దాన్ని రాజకీయం చేయడానికి అక్కడ దాకా వెళ్ళి వాళ్ళని పరామర్శించి అక్కడ కూడా మీడియా వాళ్ళు అడిగారు సార్. చివరికి అక్కడ కూడా మీడియా వాళ్ళు అడిగారు అతన్ని, మీరు 36 మంది అంటున్నారు, ఆ 36 మంది ఎవరు అంటే దానికి సమాధానం చెప్పడు, దీని సమాధానం ఢిల్లీలో చెప్తా అన్నాడు. సరే ఢిల్లీ వెళ్ళాక ఢిల్లీలో ఉన్న చెప్తాడంటే ఢిల్లీలో ఉన్న నేషనల్ మీడియా ఛానల్స్ అడిగారు, సార్ మీరు ఎంతసేపటికి 36 మెంబర్స్ అంటున్నారు, ఎవరు వాళ్ళు, వాళ్ళ పేర్లు ఏంటంటే please don't divert the topic, రాష్ట్రంలో జరుగుతున్న సమస్యలు చూడండి అంటాడు. సమస్యలు చెప్తేనే కదా చూసేదాన్ని, చెప్పకుండా ఎలా తెలుస్తుంది చందు గారు?
ఎస్, రైట్
నువ్వు ఇప్పుడు మీ బాబాయ్ హత్య దగ్గర నుంచి, నీ మీద జరిగిన కోడి హత్య దగ్గర నుంచి, చివరికి నువ్వు ఎన్నికల ప్రచారంలో నీ మీద జరిగిన గులకరాయి దాడి వరకు ప్రతిదీ నువ్వు తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేయటమే కదా. ఈ రోజు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయటమే కదా. నువ్వు నిందలు వేస్తున్నావు తప్ప నిందలు ఎప్పుడన్నా సరే నిజం చేసి చూపించావా? మేము అడుగుతున్నాం ఈ రోజు కూడా, ఈ రోజు మేము అధికారంలో ఉన్నప్పటికీ ఎస్ నువ్వు మా మీద నిందలు వేస్తున్నావు.
రైట్. అజయ్ గారు, గత 5 సంవత్సరాలు కావచ్చు, ఇప్పుడు అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన కొన్ని రోజుల్లోనే పథకాల విషయం కావచ్చు, అన్నీ ఎలా అమలవుతున్నాయో ప్రజలు చూస్తున్నారు. ప్రస్తుతం మనకి సింగులు